యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల తెలుగు దేశం బాబాయ్ సీరియస్ సీరియస్ మీడియాపై. ఇటీవల కాలంలో పులివెందుల తెలుగుదేశం పార్టీ ఉత్సాహభరితంగా పనిచేస్తూ ఉంది. ఈ ఉత్సాహంగా పనిచేసే పరిస్థితులను అదుపులోకి తెచ్చుకోవాలి కదా, ఏదో విధంగా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయాలి కదా, ఏదో విధంగా వాళ్లకు చెడ్డ పేరు తేవాలి కదా అనే కోణంలో నా మీద దుష్ప్రచారం జరుగుతుంది అని తెలుగుదేశం నేత వేంపల్లె ఇన్ఛార్జి అయినటువంటి అంజుగుట్ట రఘునాథ్ రెడ్డి మీడియా ఎదుట ఈరోజు వేంపల్లెలో ప్రస్తావించారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, బీటెక్ రవి బాబాయ్ అయిన నేను ఎన్నో అవాంఛనీయ సంఘటనలు, ఎన్నో స్వార్థప స్వార్థానికి సంబంధించిన పనులను, అటు తర్వాత ఓ స్థలాల ఆక్రమణ, అటు తర్వాత ఒక మెస్సు పరిస్థితులు, అటు తర్వాత ఎన్నో రకాలైన ప్రలోభాలకు, ఎన్నో రకాలైన సంబంధించి పంచాయతీలకు నేను వెళ్తూ ఉన్నట్లు నాపై కొన్ని మీడియాలో కథనాలు కథనాలుగా వస్తూ ఉన్నాయి. మొన్న ఒక ప్రముఖ దినపత్రికలో వార్తా కథనం వచ్చింది. ఏదో పెట్రోల్ బంకు స్థలాన్ని ఆక్రమించినట్లు, ఆ స్థలం యొక్క స్వాధీనం పరుచుకోవడానికి నేను ముందుకు వెళ్తూ ఉన్నట్లు ఆ విధమైన కథనం వచ్చింది. ఆ పత్రికపై నేను యుద్ధానికి సిద్ధం అయ్యా, నిజానిజాలు తెలుసుకుంటా అని అన్నాడు. అటు తర్వాత ఇతర రకాలైన పంచాయతీలు, ఎస్ పంచాయతీలు చేస్తాం, మా కార్యకర్తలకు మేము అండగా నిలబడతాం, చేయకూడదా? ఎవరో మా మీద బురద చల్లడానికి మీడియాను తప్పుదోవ పట్టిస్తుంది, ఖబర్దార్ అనే కోణంలో బీటెక్ రవి బాబాయ్ అయినటువంటి అంజుగుట్ట రఘునాథ్ రెడ్డి మీడియా సమావేశంలో ఈ విధంగా మాట్లాడారు. చూడండి ఇలా.
అందరికీ నమస్కారం. ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. దానికన్నా ముందు కొంచెం గత నెల రోజుల నుంచి పార్టీలో ముఖ్యంగా కొంతమంది మంచి నాయకులు, ఒక చరిస్మా కలిగిన నాయకులు పార్టీలో చేరుతూ తెలుగుదేశం పార్టీకి ఒక ఒక విధమైన ఊపు వచ్చింది. ఆ విధంగా మేము జగన్మోహన్ రెడ్డిని మానసికంగా రాజకీయంగా దెబ్బ కొట్టే పరిస్థితులు ఉన్నప్పుడు కొంతమంది కొన్ని ప్రలోభాలకు గురై మా మీద లేనిపోని అమా అభాండాలు వేస్తూ కొన్ని పత్రికల్లో కానీ కొన్ని టీవీలలో కానీ కొన్ని వ్యాఖ్యలు రావడం జరిగింది. దానికి నాకు సంబంధించి కొంత వివరణ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మీ దగ్గరికి మాట్లాడుతున్నాను. అభివృద్ధి విషయంలో కావచ్చు, కార్యకర్తల విషయంలో కావచ్చు, సామాన్య ప్రజలు మా దగ్గరికి వచ్చినప్పుడు అందరికీ స్పందించి మా చేతనైన సాయం చేస్తూ మేము ముందుకు పోతున్నాం రవి ఆధ్వర్యంలో. అలాంటి పరిస్థితుల్లో నిన్నటి పేపర్లో, నిన్న కాదనుకుంటే మొన్న పేపర్లో బా బాబాయి బరితెగింపు అని ఒక గవర్నమెంట్ భూమి మీద ఒక విషయం రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, కనీసం ఆ స్థలం ఎక్కడుందనేది కూడా నా పిల్లల సాక్షిగా నాకు తెలియదు. నేను అంత చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి రాజకీయం చేస్తూ ఉన్నాం. మాకేం పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు లేవు, పెద్ద పెద్ద సంస్థలు లేవు, బినామీలు లేవు, బినామీ సంస్థలు లేవు, బినామీ వ్యక్తులు లేరు. మేము కష్టపడి రాజకీయం చేస్తూ ఒక బలమైన వ్యక్తితో పోరాడుతూ అతన్ని దెబ్బతీసే క్రమంలో ఒక యజ్ఞం జరుగుతూ ఉంటే రాక్షసులు వచ్చి రక్తం రక్తము మాంసం ముద్దలు వేసినట్టు కొంతమంది కలిసి మా మీద అభియోగాలు వేస్తూ కొంతమంది విలేకరులకు ఏదన్నా ప్రలోభ పెట్టి మా మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. నేను చెప్తున్నాను, కంచె వేశారు, ఏదో సర్వే నెంబర్ చెప్పారు. ఆ సర్వే నెంబరు కంచె వేసినారు, అధికారులను బెదిరిస్తున్నారు, బినామీ పేర్లు పెడుతున్నా ఉంటున్నారు. ఇది వైసీపీ గవర్నమెంట్లో పాడాల వచ్చిన జీవో ప్రొసీడింగ్స్. గంగయ్య అనే వ్యక్తి వర్క్ చేసినట్టు, అక్కడ ఫెన్సింగ్ వేసినట్టు మేము మీకు ఆధారాలు ఇస్తున్నాం. మేము ఫెన్సింగ్ ఎక్కడ వేసాం? ఇంకా రెండోది, ఏది అధికారులను బెదిరించినది. ఎవరైనా మీకు కంప్లైంట్ ఇచ్చారా? కలెక్టర్కి ఇచ్చినారా? లేకుంటే పోలీస్ స్టేషన్లో ఎవరైనా అధికారులు మా మీద ఏమైనా ఇచ్చారా? మూడు, బినామీలు అంటున్నారు. ఏమన్నా ఒక అప్లికేషన్ ఏమన్నా మీ ఎంఆర్ఓ ఆఫీస్కి ఏమన్నా బినామీ బినామీల పేర్లతో ఏమన్నా వచ్చినాయా? ఒకసారి మీరు కూడా విచారించండి, దీంట్లో ఎంత నిజం ఉందని. ఒక విశ్వసనీయ సంస్థలో పనిచేస్తూ కొన్ని ప్రలోభాలకు గురై మా మీద ఈ విధమైన అభాండాలు వేస్తే మేము చూస్తూ ఊరుకుంటామా? ఏ రోజు కూడా, ఈరోజు పత్రికాముఖంగా చెప్తున్నా, తల వంచుకుండే పని మాత్రం ఇక్కడ ఎవరు చేయం. తల ఎత్తుకొని చేసే పని మాత్రమే చేస్తాం. పార్టీ మేము ఎప్పుడూ సదా ప్రజల సేవలోనే ఉంటాం. దాంట్లో నేను మరీ ముందుంటా. ఏ రోజు తప్పు పని చేస్తే కర్మ ఎంటబడుతుంది అని ఎప్పుడు చెప్తూ ఉంటా నేను. దానికి బద్దునై ఉంటా. తర్వాత మొన్న ఏదో I news అంట, ఎక్కడ ఇక్కడ కూడా ఏం లేదు కదా I news లేని టీవీలో పెట్టి ఏదో పంచాయతీలు చేస్తాను. అవును, ఏ పంచాయతీలు ఎందుకు చేయం? మీ మీ పని మీద ఏదైనా వస్తే మన విలేకరులు కూడా ఎంతమంది వచ్చారు అన్న, ఈ పని ఏదైనా ఉంటే వాళ్ళకి వీళ్ళకి సమస్య ఉందంటే చేసింటాం. మేమేమన్నా పంచాయతీలు చేసి కబ్జాలు చేస్తాం, కబ్జాలు చేసి ఏమన్నా డిస్ట్రిబ్యూట్ ల్యాండ్లో ఏమన్నా మేమేమన్నా బెదిరిస్తున్నామా? మెస్ అంటారు. మెస్ ఆ రోజే చెప్పినా నేను, మా వాళ్ళు ఎందుకు చేసుకోరు అని. దాంట్లో మా వాళ్ళు కొంతమంది దీంట్లో కార్యకర్తలకు దుమ్ము కొట్టినారు. అరే నాయన, మా మీద కాదురా నాయన, వైసీపీ వాళ్ళ మీద పోరాడండి. మీరు సంపాదించుకునే ఆస్తులు దండిగా ఉన్నాయి, బినామీలు ఉన్నాయి. ఎంతమందిని బ్లాక్మెయిల్ చేసి పగులు పగులు ఒక పార్టీ, రాత్రికి ఒక పార్టీని ప్రజలందరికీ తెలుసు. మేము మెస్సుల కోసం పోరాడతాం. మైన్స్ ఏదన్నా చట్టబద్ధత కొంచెం అటు ఇటు ఉన్నా అవి కూడా కార్యకర్తలకే ఇస్తాం. అంతకు తప్ప వేరే విధంగా మేమేమి ఆక్రమించుకొని ఇంకోటి పెద్ద పెద్ద భవనాలు ఏమి ఎవరు కట్టలే ఇక్కడ. ఇవన్నీ కూడా పెట్టుకొని మాకు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు. దీంట్లో మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీకు కూడా చెప్తున్నా, ఎక్కడన్నా ఎవరన్నా ఆక్రమించుకున్నారంటే మా వాళ్ళైనా ఇంకోరైనా మీరు పేపర్లో వేయండి, చట్టబద్ధంగా చర్య తీసుకోమని చెప్పండి. కానీ కల్పించి ఈ విధంగా అభాండాలు వేస్తే మేము కూడా చూస్తూ ఊరుకుంటాం. ఎందుకంటే మేము కూడా చట్టబద్ధంగా ఖచ్చితంగా పోతాం దీంట్లో. ఇంకోసారి పొరపాటు జరగకూడదు. మేము చేసే ప్రయత్నంలో మేము విజయం సాధించాలనే ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో రేపు ఎల్లుండి మళ్ళీ రేపు వారము అంతా మా నాయకులు మంచి మంచి నాయకులు ఈ పార్టీలో చేరుతూ ఉన్నారు.
ఇవన్నీ కూడా కొంతమంది కంటగింపుగా ఉండవచ్చు. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. మేము మీరు కలిసి పనిచేయాలి. మీరు న్యాయానికి మంచికి సహాయం చేయండి, చెడు వాళ్లకు పొరపాటున కూడా చేయొద్దు. ఎందుకంటే ఇబ్బందులు పడతారు. ఇప్పుడు విషయం తెలియకుండా ఈనాడు టీవీ, ఈనాడు పేపరు వేసింది, ఈనాడు పేపర్ చేసింది. కానీ కానీ ఈరోజు మేము వాస్తవాలతో మీ ముందుకు వచ్చినాం. వారి మీద కఠినంగా యాజమాన్యం చర్య తీసుకుంటుందని ఆ వ్యక్తులపై మేము ప్రగాఢంగా కోరుతున్నాం. తర్వాత ఆఫీసుకు కూడా పోయి మేము పూర్తిగా ఆధారాలు ఇచ్చి ఆ వ్యక్తి మీద చర్య తీసుకోమని ఖచ్చితంగా కోరుతాం. మేము రాజకీయంగా ఏమైనా చేస్తాం, వ్యక్తిగతంగా మేము ఎప్పుడూ ఎవరి మీదకి పోం. మా మీదకి వచ్చినంత వరకు మేము ఎలాంటి, మాకు అందరూ స్నేహితులేని భావిస్తూ ఉంటాం. మేము స్నేహితులు కాకపోతే మనుషులు, మనుషులతో శత్రుత్వం ఎందుకు ఎవరికైనా కూడా. ఆ విధంగానే ముందుకు పోవాలి మనం. అభివృద్ధిలో పోటు పోటీ పడండి, ఏదైనా ప్రజలకు మేలు జరిగే దాంట్లో పోటీలు పడండి, సంతోషం. ఇలాంటి తప్పుడు వార్తలు రాయొద్దని కోరుతూ సెలవు తీసుకుంటాం.